శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం వారాహి అమ్మవారి మంత్రాలైతే ఎలా అయితే చెప్పుకుంటున్నామో, ఈరోజు వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి మంత్రంతో పాటు మీరు కోరుకున్న వ్యక్తి కూడా అంటే మీ సొంతమయ్యేటటువంటి రెమెడీ కోసం మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం అనమాట. దీనికోసం ఎటువంటి కష్టపడాల్సిన పని లేదు, ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టే పని కూడా లేదు. ఒకే ఒక్క బిర్యానీ ఆకుతో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోయి, డబ్బు సమస్య అయినా లేదంటే బంధానికి సమస్య అయినా సరే, ప్రేమించిన వారు దూరం అయిపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, పిల్లల మాట వినకపోవడం, అనారోగ్య సమస్యలు, ఎటువంటి సమస్య అయినా సరే చాలా చాలా అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈ రెమెడీని తెలియచేయబోతున్నాను. మనం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కదా, వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి చెప్పుకునేటప్పుడు అమ్మవారికి ఇష్టమైనటువంటి పౌర్ణమి, అమావాస్య, పంచమి తిథుల్లో మనం జపించే మంత్రాలకి ఇంకా ఇంకా పవర్ ఎక్కువగా ఉంటుందని, తొందరగా ఆ అమ్మవారు మన కోరికలు, మన సమస్యలు తీరుస్తుందని కూడా మనకు తెలుసు కదా. మనం ప్రతిరోజు వీడియోలో చెప్పుకుంటూనే ఉన్నాము. అయితే చాలామంది కూడా ప్రేమికుల మధ్య గొడవలు జరిగి, అంటే ఇష్టమైన వారితో దూరంగా ఉండి ఎంతో బాధపడుతూ ఉంటారు. భార్యాభర్తలు కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక గొడవతో ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అటువంటి వారి అందరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పరిహారంగా చెప్పవచ్చు. చాలామంది కూడా భార్యాభర్తలు ఇద్దరుంటారు, ఒకరు మొండిగా ప్రవర్తిస్తారనమాట. మంచి చెప్పినా వినరు, ఏది చెప్పినా సరే వినరు. ఇంట్లో అంటే సరిగ్గా గొడవలు, ఏ మాట అన్నా సరే గొడవలు గొడవలు పడుతూనే ఉంటారనమాట. అటువంటి వారందరికీ కూడా మీ మాట వినేలా చేసుకోవడానికి ఈ బిర్యానీ ఆకుతో పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే తప్పకుండా తీరిపోతుంది. డబ్బుకు సంబంధించిన సమస్య అయినా ఎలాంటి సమస్య అయినా సరే తప్పకుండా తీరిపోయి 100కి 100% అనేది అద్భుతమైనటువంటి ఫలితం అనేది చూస్తారు. అయితే ఈ యొక్క పరిహారం అనేది సాయంత్రం పూట రాత్రి పడుకునే ముందు ఎప్పుడైనా సరే మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. పౌర్ణమి తిథి కానీ అమావాస్య తిథుల్లో కానీ చేసుకుంటే ఇంకా ఇంకా 10 రెట్ల ఫలితం అనేది ఎక్కువగా చూస్తారు కాబట్టి ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు అనమాట.
బిర్యానీ ఆకుతో ఈ రెమెడీ అనేది చేయబోతున్నాం కాబట్టి మంచిగా ఉన్నటువంటి ఆకు నీట్గా ఉండాలన్నమాట. ఎక్కడ చిరిగిపోయి కానీ హోల్స్ కానీ లేకుండా ఆకు అనేది చాలా నీట్గా ఉండేలా చూసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ముందుగా అయితే ఒక ఆకును తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీ దగ్గర ఏదైనా సరే గ్రీన్ కానీ పింక్ కానీ బ్లూ అంటే బ్లూ కానీ ఎల్లో కానీ మీ దగ్గర ఏ కలర్ ఉంటే అది తీసుకోండి. బ్లాక్ కలర్ అనేది అస్సలు యూజ్ చేయకండి, అస్సలు యూజ్ చేయకండి అనమాట. అంటే రెడ్ అనేది అవాయిడ్ చేయండి. బ్లాక్ అయితే అస్సలు యూజ్ చేయవద్దు. మ్యాక్సిమం గ్రీన్ కలర్ పెన్ ఉంటే యూజ్ చేయడానికి ప్రయత్నించండి. ఒక బిర్యానీ ఆకు అంటే ఈ రెండింటితోని మనం ఈ పరిహారం తెలియజేయబోతున్నాము. ముందుగా ప్రజెంట్గా ఒక 5 నిమిషాలు మనం బాల్కనీలో కానీ లేదంటే ఏదైనా లివింగ్ ఏరియాలో కానీ పీస్ ఆఫ్ మైండ్తో ప్లెజెంట్గా కూర్చుని మీకున్నటువంటి అప్పులు కానీ లేదంటే మీరు కోరుకున్న బంధం గురించి కానీ అంటే మీరు ఈ పరిహారం ఏదైతే మీరు మనసులో పెట్టుకుని చేస్తారో అంటే కోరుకున్న వ్యక్తి మీ సొంతం అవ్వాలని మీ మనసులో తలుచుకుని చేస్తారో ఆ యొక్క పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఒక నీట్గా ఉండేటటువంటి ఒక బిర్యానీ ఆకును తీసుకున్నాం కదా, ఆ బిర్యానీ ఆకుపై మీరు ఏం చేస్తారంటే అమ్మవారి యొక్క బీజాక్షరాన్ని ఓం శ్రీం, మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం శ్రీం ఓం శ్రీం అని అమ్మవారి యొక్క బీజాక్షరాన్ని ఆ మంత్రాన్ని రాసుకోవాలన్నమాట. అలా రాసుకున్న తర్వాత మళ్ళీ మీ యొక్క సమస్య తీర్చమని అంటే మీరు కోరుకున్న బంధం అంటే కోరుకున్న వ్యక్తి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైతే ఉన్నారో వారు ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా ఉండమని, లేదంటే మీరు కోరుకున్న అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఎంత మొండి వారైనా సరే మీ మాట వినలే ఉండమని, మీకు ఏ సమస్య ఉందో డబ్బు కోసమైతే మీకు డబ్బు ఇంత డబ్బు రావాలని దాని కింద రాసుకోవాలన్నమాట. అయితే దాని తర్వాత యూనివర్స్కి కూడా కృతజ్ఞతలు అనేది తెలియచేయండి. అయితే ఈ బిర్యానీ ఆకు అనేది మన సమస్యలన్నింటినీ కూడా దూరం చేసేటటువంటి శక్తి అనేది ఈ ఆకుకుంది. అలాగే అమ్మవారి మంత్రానికి కూడా రాసేటప్పుడు అంటే రాసిన తర్వాత మొత్తం కలిపి 8 సార్లైనా సరే ఈ మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపిన అమ్మవారి యొక్క బీజాక్షరం మీ అందరి జీవితంలో ఆనందం కలుగు చేస్తుందని పూర్తి నమ్మకంతో ఒక ప్రయత్నం అయితే చేయండి. అలా చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఆకుని మీ యొక్క లాకర్లో అంటే బీరువాలో కావచ్చు, లేదంటే మీరు డబ్బు పెట్టుకునే కావచ్చు, మీ పర్సులో కావచ్చు, మీ జోబులో అయినా సరే పెట్టుకోండి. అంటే ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే వితిన్ 24 అవర్స్లో మీ యొక్క సమస్యలు అంటే ఆర్థిక సమస్యలు, డబ్బు పరమైనటువంటి సమస్యలు మొత్తాన్ని కూడా ఆ తల్లి తీర్చేస్తుంది. ఎందుకంటే అంటే మీరు కోరుకున్న వారి కోసం మనసులో పెట్టుకుని చేస్తున్నారు కాబట్టి మీరు కోరుకున్న వారు కూడా మీ సొంతం అయ్యేలా చేస్తుంది. ఎంత మొండి వారైనా సరే వారి యొక్క మనసు కూడా మారుస్తుంది. ఎందుకంటే అమ్మవారి యొక్క మంత్రానికి ఉన్నటువంటి శక్తి అనేది అంత గొప్పది. అలాగే డబ్బును కూడా అట్రాక్ట్ చేస్తుంది. బిర్యానీ ఆకుపైన అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని రాసుకున్నాం కాబట్టి అయస్కాంతంలాగా ఆకర్షించేటటువంటి శక్తి అనేది ఈ బిర్యానీ ఆకుకు ఉంది. ఎప్పుడైనా సరే ఆకుపైన ఈ ఒక్క మంత్రం రాసామనుకోండి, ఆ పవర్ అనేది ఇంకా ఇంకా పెరిగిపోతుందన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీరు కోరుకున్న మనిషి అయినా సరే లేదంటే డబ్బైనా సరే అయస్కాంతంలాగా మిమ్మల్ని ఆకర్షింపబడుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా 100కి 100% అనేది ఈ బిర్యానీ ఆకుతో పరిహారం చేసుకుని అద్భుతమైనటువంటి ఫలితం అయితే పొందండి. అయితే ఈ బిర్యానీ ఆకుతో ఈ పరిహారం చేసుకున్న తర్వాత మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది తీరిపోయిన తర్వాత ఏం చేస్తారంటే బాల్కనీలో కానీ లేదంటే మేడపైన కానీ ఆ యొక్క బిర్యానీ ఆకును కాల్చేసి ఆ బూడిదను గాల్లోకి ఊదేయండి. ఇలా మీరు చేసుకున్నట్లయితే మీ యొక్క కోరిక, మీ యొక్క పరిహారం అనేది తప్పకుండా సిద్ధించి మీరు కోరుకున్న వారు అయస్కాంతంలాగా మిమ్మల్ని అతుక్కుపోతారనమాట. అంతటి అద్భుతమైనటువంటి పరిహారం కాబట్టి తప్పకుండా ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి, అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.